ముందొచ్చిన చెవుల కన్నా వెనక సిరికొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టు సైకిల్ పార్టీ వాళ్ళ కంటే ఎక్కువ నిన్న మొన్న షేయి పార్టీ పగ్గాలు చేతులకు తీసుకున్న షర్మిలక్కనే సర్కారోళ్ళ మీద గట్టిగా ఫైటింగ్ చేస్తున్నది. అన్నను ఇరుకును పెట్టే ఇగిరం చేస్తున్నది. తాపకోసారి ఇంటి ముచ్చట్లు తీసి నాలుగుట్ల పంచాది పెడుతున్నది. షర్మిలక్క ముచ్చట్లతోని ఫ్యాన్ పార్టీ లీడర్లంతా సలసలా మరిగిపోతుర్రు. అందుకే ఇక సందు దొరికితే చాలు గట్టిగానే అరుచుకుంటుర్రు.
షర్మిలక్క అంటే షర్మిలక్కనే పోన్రి, ఏపీలో ఎవ్వలను నిమ్మలంగా ఉండనిస్తలేదు. రాష్ట్రం ఇడిపడ్డప్పుడు ఇస్తామన్నయన్ని ఇయ్యాలని సెంటర్ సర్కారు వాళ్ళ మీద దుబ్బెత్తి పోసుకుంటా ఇటు అన్నను అటు చంద్రాలు సారును ఇరుకున పెట్టే ఇగురం చేస్తున్నది. రోజుకో కాడ మీటింగు పెట్టుకుంటా పొట్టు పొట్టు ఆడిపోసుకుంటున్నది. ఇక గట్లనే తుని నియోజకవర్గంలో అక్క మీటింగ్ అయింది. ఇక చూడరు ఏమన్నదో.
ఎప్పుడైనా ట్రయాంగిల్ లవ్ స్టోరీ విన్నారా? అదే జరుగుతుంది ఇక్కడ. ఇద్దరికి బీజేపీ కావాలట. ఇటు వైసీపీకి బీజేపీ కావాలి, తెలుగుదేశం పార్టీకి బీజేపీ కావాలి. బీజేపీ పార్టీ మాత్రం ఇద్దరితో డువెట్లు పాడుతుంది. ఇది మన రాష్ట్రంలో జరుగుతుంది. మన కర్మ కాకపోతే ఇంత దురదృష్టం మన కళ్ళ ముందర జరుగుతుంది. వీళ్ళిద్దరూ అమ్ముడు పోయారు, వీళ్ళిద్దరూ బీజేపీకి బానిసలుగా మారారు.
గంతేకాదు, పాత ముచ్చట్లు కొత్త ముచ్చట్లు అన్ని ముంగటేసుకున్నది. అందరిని కలిపికొట్టినట్టే చేసింది.
జగనన్న గారు చెప్పిన మాట, ప్రతి జనవరి మొదటిన జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు ప్రతిపక్ష నాయకుడిగా. మరి ప్రతి జనవరి 1 వస్తుంది పోతుంది, సంక్రాంతి వస్తుంది పోతుంది. సంక్రాంతికి పట్టి బట్టలు వేసుకుంటున్నారు ముఖ్యమంత్రి, ఆయన భార్య గారు మంచిగా పండగ చేసుకుంటున్నారు. కానీ మన బిడ్డలకు మాత్రం జాబ్ క్యాలెండర్ లేదు. బటన్ నొక్కడానికే అప్పులు చేశారట. మీరు బటన్ నొక్కేది కేవలం 55,000 కోట్ల రూపాయలు. అంటే 5 సంవత్సరాలు వేసుకున్నా కూడా 2.5 లక్ష కోట్ల రూపాయలు. మిగతా 5.5 లక్ష కోట్ల రూపాయలు ఏమైంది? ఏమైంది డబ్బంతా?
షర్మిలక్కకు తోడు తత్తిమ చెయ్యి పార్టీ లీడర్లు కూడా సర్కారు వాళ్ళ మీద గట్టిగానే ఎత్తిపోస్తున్నారు. ఒగలు తప్పితే ఒగలు ఢిల్లీకి పోయి వస్తున్నారు కదా లీడర్లు. గా ముచ్చట్ల మీద పెద్ద మనిషి కేవీపీ గట్టిగానే అరుచుకున్నాడు. పొత్తుల కొరకు దాంట్లాడుతున్నారని గారమయ్యిండు. ఇంకో దిక్కు షర్మిలక్క ముచ్చట్ల మీద సైకిల్ పార్టీ వాళ్ళు గిలాస పార్టీ వాళ్ళు పెద్దగా ఏమంటలేరు గాని ఫ్యాన్ పార్టీ వాళ్ళకు మాత్రం మసి మసి అవుతున్నది. అందుకే ఇక సందు దొరికితే ఆడిపోసుకుంటున్నారు.
ఆ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాక పిచ్చి పరాకాష్ఠకు పెరిగింది ఆమెకి. కన్న తండ్రిని చనిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చార్జ్ షీట్లో అతను ముద్దాయి కింద చేరిస్తే అటువంటి పార్టీలో నువ్వు చేరావంటే నువ్వేం చెప్తావమ్మా? జనాలకి ఏం చెప్పదలుచుకున్నావు? ఈ ఆంధ్ర రాష్ట్రానికి మోసం చేసిన పార్టీ కానీ, అప్పట్లో ఉన్న మోసం చేసిన ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కాదా?
గిట్ల మీరంటే మీరు అనుకుంటారు రెండు దిక్కులోళ్ళు. ఏమైనా షర్మిలక్క వచ్చినాక ఏపీల రాజకీయం భలే మలుపులు తిరుగుతున్నది అనుకుంటారు పబ్లిక్.